హాయ్ అండి, welcome to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను చేయబోయే రెసిపీ శ్రీరామనవమి రోజు చేసుకునే ప్రసాదాలు vadapappu, panakam. ఈ ప్రసాదాలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ వాటర్ పోసుకొని ఒక గంట పాటు నాననివ్వాలి. ఈలోపు మనం panakam ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ బెల్లం కరిగే వరకు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఒక చిన్న రోల్లోకి పది నుంచి పదిహేను మిరియాలు, రెండు యాలకులు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచుకున్నాక వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా మొత్తం కరిగిపోయింది. దీన్ని వడకట్టుకుందాం. ఏదైనా నలకలు ఉంటే పోతాయి. వేరొక గిన్నెలోకి ఈ విధంగా వడకట్టి తీసుకున్న తర్వాత మనం దంచిపెట్టిన మిరియాలు, యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నాలుగు తులసాకులు వేసుకోవాలి. అంతే అండి, panakam రెడీ అయిపోయింది. ఇప్పుడు chalimidi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు తురిమిన బెల్లంని వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పిండి అంతా బాగా కలిసేలా ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, పచ్చి chalimidi రెడీ అయిపోయింది. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పుని చూద్దాం. చూడండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అన్ని వంపేసి ఒక గిన్నెలోకి తీస్తున్నాం. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి, కొంచెం బెల్లం ముక్కని పెట్టుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. అంతే అండి, శ్రీరామనవమి స్పెషల్ vadapappu, panakam, chalimidi రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.